Vemulawada రూరల్ మండలం చెక్కపల్లి గ్రామంలో బుధవారం జరిగిన పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టకు బీజేపీ నాయకులు డాక్టర్ చెన్నమనేని వికాస్, మండల అధ్యక్షులు జక్కుల తిరుపతిలో పాల్గొని అమ్మవారికి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ వికాస్రావు మాట్లాడుతూ పెద్దమ్మ తల్లి దీవెనలు ముదిరాజులతో పాటు గ్రామ మండల ప్రజలందరిపై ఉండాలని కోరుకున్నారు. ముదిరాజ్ సంఘం నాయకులు రాములు, శ్రీనివాస్, ఇతర ముఖ్య నాయకులు అందరూ ఎంపీ బండి సంజయ్ని కలిసి పెద్దమ్మ గుడికి సహాయం చేయాలని కోరగానే ఎంపీ బండి సంజయ్ గుడి సీసీ రోడ్ నిమిత్తం 3 లక్షలు మంజూరు చేసిన సందర్భంగా ఈ కుల సభ్యులందరి పక్షాన ఎంపీకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ బీజేపీ నాయకులు మాల్యాల రాజు, శ్రీధర్ బాబు, సంతోష్ రెడ్డి, మండల బీజేపీ నాయకులు దానే తిరుపతి, మంద రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
దీర్ఘమాయు యా పుష్పాఫలావస్థ
vemulawada మండల్ చెక్కపల్లి గ్రామంలోని పెద్దమ్మ గుడిలో విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి రావడం జరిగింది. ఇక్కడ ఏర్పాట్లు చాలా అంగరంగ వైభవంగా ఆహ్లాదకరంగా ఉన్నాయి. మరి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. మరి అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని మనం ఆ దేవతని మనందరం కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాల ద్వారా గ్రామాలలో ఐక్యత, మరి కులాలకు అతీతంగా అందరం కలిసి గ్రామాలు బాగా చేసుకోవాలని నేను కోరుకుంటూ ఇలాంటి సందర్భాల్లో మరి పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, అందరు కలుసుకొని కొత్త ఉత్సాహంతో రాబోయే కాలంలో ఇంకొన్నో విజయాలు మనందరం సాధించాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
Vemulawada రూరల్ మండలంలోని చెక్కపల్లి గ్రామంలో మన ముదిరాజుల ఆరాధ్య దైవం ఉన్నటువంటి మన శ్రీ పెద్దమ్మ వారి విగ్రహ ప్రతిష్ట జరుపుకోవడం జరిగింది. దానికి మా బీజేపీ నాయకులు వికాసన్న గారితో పాటు మేము కూడా ఇక్కడ పాల్గొంచుకోవడం జరిగింది. ఆ అమ్మవారి కృపతో ఈ యొక్క ముదిరాజు కులంతో పాటు స్థానికంగా ఉన్న అందరి గ్రామ ప్రజలు, మన యొక్క తెలంగాణ యావత్తు ప్రజలందరూ కూడా అమ్మవారి కృపతో మంచి చల్లగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మొన్నటికి మొన్న చూసుకుంటే ఈ యొక్క ముదిరాజు సంఘం వారు మా ఎంపీ గారి ద్వారా ఏమైనా సహకారం అందించగలుగుతారా అని చెప్పి కోరంగానే వారు ఈ యొక్క temple సంబంధించి కొంచెం వారి వంతుగా ఓ 3 లక్షల రూపాయలు మొన్నటికి మొన్న కూడా మనం శాంక్షన్ చేయడం జరిగింది. వారు పిలవంగానే ఎంతో పెద్ద మనసుతో పిలిచిన పెద్ద మనుషులందరూ కూడా ఈ పెద్ద మనుషులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.